హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం మిత్రమా, ఎన్నో వేల సంవత్సరాల నుండి ప్రతిరోజు స్వామివారికి తిరుమల ఆలయంలో ఏ ఏ సేవలు చేస్తారో విందాం రండి. ప్రతిరోజు ఉదయం మూడు గంటలకు సుప్రభాతం మొదలు పెడతారు. పూజారులందరూ మంత్రాలను జపిస్తూ కౌసల్య సుప్రజారామ అంటూ ఆ బంగారు తలుపులను తెరుస్తారు. ఆ తరువాత ఒక తెల్లని వస్త్రమును నీటితో తడిపి ఆ వస్త్రంతో వెంకటేశ్వర స్వామి ముఖం మొత్తం తుడుస్తారు. పాత పూలమాలలను తీసేసి వెంకటేశ్వర స్వామి కోసం చేసిన ప్రత్యేక పుష్పమాలలను ఆయనకు పుష్పాలంకరణ చేస్తారు. వేడి వేడిగా పాలను ఉడికించి ఆ పాలను స్వామివారి కాళ్ళ దగ్గర పెడతారు. ఆ తరువాత తోమాల సేవ మొదలు పెడతారు. రకరకాల పువ్వులతో మండపంలా నిర్మిస్తారు. ఆ తర్వాత ఐదు గంటలకు కొలువు సేవ మొదలు పెడతారు. ఒక పూజారి పుస్తకాలను తెచ్చి వెంకటేశ్వరుడి ముందు కూర్చుని నిన్న ఆలయానికి భక్తులు ఎంత ధనాన్ని ఇచ్చారు, ఆలయ ఖర్చులు ఎంతమంది, అలాగే కుబేరుడికి వడ్డీ ఎంత కట్టారు అని ఇవన్నీ స్వామివారికి చెప్పి ఆ రోజు తేదీ కూడా వెంకటేశ్వర స్వామికి చెబుతారు. ఇవన్నీ వెంకటేశ్వర స్వామి వింటూ లెక్కలన్నీ రాసుకుంటాడు అని పూజారులు భావిస్తారు. ఆ తర్వాత ఉదయం ఏడు గంటలకి భోజనాలు స్వామికి పెడతారు. అచ్చమైన తెలుగు వంటకాలైన పొంగలి, పులిహోర, పెరుగన్నం, వడ, అలాగే లడ్డూలు అర్పిస్తారు. ఆ తర్వాత మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నుండి రాత్రి ఒక గంట ముప్పై వరకు స్వామివారి ఆలయ తలుపులు భక్తుల కోసం దర్శనార్థం తెరుచుకునే ఉంటాయి. వందలు కాదు, వేలు కాదు, లక్షల మంది భక్తులు వెంకటేశ్వరుని దర్శించుకోవడానికి ఉత్సాహంగా ఆనందంగా భక్తులు వస్తూనే ఉంటారు. వచ్చిన ప్రతి ఒక్కరికి దర్శనమిచ్చి కోరుకున్న కోరికలను గుర్తుపెట్టుకుని ఆ కోరికలను తప్పకుండా తీరుస్తూనే ఉంటారు. ఆ తరువాత నాలుగు గంటలు మధ్యాహ్నం భోజనం పెడతారు. అన్నం, కూరలు, స్వీట్సు, ఎన్నో రకాల వంటలు స్వామివారి కోసం చేసిన బంగారు గిన్నెలో పెట్టి స్వామివారికి అర్పిస్తారు. స్వామివారు ఎంతో ఆనందంగా ప్రతి ఒక్క వంటకమును ఏదీ వదలకుండా తింటారని భావిస్తారు. ఆ తరువాత సాయంత్రం ఆరు గంటలకు సహస్ర దీపాలంకరణ మొదలవుతుంది. కొన్ని వందల వేల లక్షల దీపాలతో ఆలయం మొత్తం నిండిపోతుంది.
ఆ దీపాల మధ్య వెంకటేశ్వరుడు ఎంతో అందంగా వెలిగిపోతూ ఉంటాడు. స్వామిని ఒక ఉయ్యాల మీద కూర్చోబెట్టి కొంతసేపు నిద్రపుచ్చుతారు. స్వామివారు కూడా ఆ ఉయ్యాల మీద కూర్చొని చల్లగా నిద్రపోతారు. ఆ తర్వాత రాత్రి ఏడు గంటలకు భోజనాలు పెడతారు. రాత్రి ఒక గంట ముప్పై నిమిషాలకు ఏకాంత సేవ మొదలు పెడతారు. కేవలం ఒకే ఒక భక్తుడు ఆలయం లోపలికెళ్ళి వెంకటేశ్వరుని బంగారు మంచం మీద పడుకోబెట్టి పూజారి అన్నమయ్య కీర్తనలు పాడుతారు. అలా ఆ కీర్తనలు వింటూ వెంకటేశ్వర స్వామి నిద్రలోకి జారుకుంటాడు. కానీ కేవలం ఒకే ఒక గడియ మాత్రమే నిద్రపోతాడు. మళ్ళీ స్వామివారిని రాత్రి మూడు గంటలకు లేపి సేవలు మళ్ళీ మొదలు పెడతారు. ఇలా ఎన్నో వేల సంవత్సరాల నుండి ఆపకుండా ఈ సేవలు కొనసాగుతూనే ఉన్నాయి. విన్నారుగా? ఈ వీడియోని ప్రతి ఒక్కరూ వినేలా లైక్ అండ్ షేర్ చేసి హైప్ చేయండి. ధన్యవాదాలు. మరలా రేపు కలుసుకుందాం.